హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel explore with Silpa. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకైతే నా పేరు శిల్ప, మేము యూకేలో ఉంటున్నాము. సో ఈ రోజుటి వ్లాగ్లో వచ్చేసి ఇది ఉండ్రాళ్ళ తద్ది రోజు అండి. అందరూ వినాయక చవితి అనుకోవచ్చు. వినాయక చవితి రోజు అయితే నాకు కుదరక చేసుకోలేదన్నమాట. అందుకే తర్వాత చేసుకుందాం అనుకున్నా, కానీ గ్రహణం వల్ల చేసుకోలేకపోయాను. అన్నీ తెచ్చుకున్నాను కానీ ఆ రోజు గ్రహణం అని తెలిసి చేసుకోలేదు. ఇంకా తర్వాత అయితే ఉండ్రాళ్ళ తద్ది ఉన్నింది, ఇంకా ఆ రోజు అయితే పెట్టుకున్నాను. నాకు ఎప్పుడైనా పెట్టుకోలేకపోతే నేనైతే తర్వాత ఒక మంచి రోజు చూసి పెట్టుకుంటాను. సో నాకైతే 5 రకాలుగా ప్రసాదాలు చేసి పెట్టుకోవాలనుకున్నా. ఇంకా అందుకే కుడుములు, సుకీలు, వడలు, పంచామృతం, పొంగలి ఇవి చేసినా అనమాట. ఇంకా ముందుగానే చేసుకుందామని తెచ్చుకున్నాను కాబట్టి ఫ్లవర్స్ కొంచెం వాడిపోయినాయి. ఇంకా ఫ్రూట్స్ అన్నీ ఇంకా దొరికినవి కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా కేసరి పెట్టాను అనమాట. తర్వాత నైట్కి వచ్చేసి టెంకాయ కొట్టుకుని ఇంకా అటుకులు బెల్లం పెట్టాను. ఏదో ఎక్కడో చూసానమాట ఈ ప్రసాదాలు పెట్టొచ్చు అని, మీకు ఒక ఐడియా వస్తుందని వీడియో యూజే ఇదనమాట. ప్రసాదాలు మనం ఏమేమి పెట్టుకోవచ్చు అని చెప్పి, మనం ఏం పెట్టకుండా బెల్లం పెడతాం అనుకుంటాం. ఒట్టి బెల్లం కాకుండా అటుకులు అట్లా బొరుగులు అట్లా పెడితే మంచిది అనేసి నా అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసి అంటే మార్నింగ్ ఈవినింగ్ దీపం పెట్టి ప్రసాదం పెట్టాలి కాబట్టి ఒక్కోసారి ఒక్కొక్కటి అనమాట. నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చేసి ఇది థర్డ్ డే గుగ్గుళ్ళు చేశాను అనమాట. ఇవి శనగ గుగ్గుళ్ళు. నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ ఫోర్త్ డే, ఇది ఫోర్త్ డే మార్నింగ్ వచ్చేసి పొంగల్ చేశాను. పప్పు పొంగల్ చేస్తే అదే పెట్టేశాను అనమాట దేవుడికి. నెక్స్ట్ సాటర్డే ఈవినింగ్ వచ్చేసి పేలాలు ఇంకా బఠానీ గుగ్గుళ్ళు అనమాట ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొంచెమైనా యూజ్ అయ్యే వీడియోస్ అయితే చేస్తుంటాను. ఇంకా సండే వచ్చేసి నేను పులిహోర చేశాను. యాక్చువల్గా నాకు మెయిన్ ఒపీనియన్ ఏంటంటే మనం ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుంటే దీపం కొండెక్కకుండా చేసుకుంటూ ఆయిల్ వేసుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే ఏదైనా కొంచెం అటు ఇటు అయితే చాలా డేంజర్ అనమాట. అందుకే ఎప్పుడు దీపం వెలిగినా కూడా మాకు భయము. మేము అవైలబుల్లో ఉన్న టైమ్స్లోనే దీపం పెట్టుకుంటుంటాం. ఇంకా దేవుడికే తెలుసు అని చెప్పి అట్లా చేసుకుంటాం అనమాట. ఇంకా లాస్ట్ డే పప్పు పొంగల్ చేసి టెంకాయ కొట్టేసుకొని దేవుణ్ణి అయితే నిమజ్జనంకి. యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు దీపము కొండెక్కిన తర్వాతే నిమజ్జనం చేస్తాము. కానీ చాలామంది ఏదో చెప్పారు దీపం పెట్టుకొని తర్వాత నిమజ్జనం చేయాలని. అది ఎంతవరకు కరెక్టో తెలీదు. కొన్ని కొన్ని నాకు తెలిసినవి ఫాలో అవుతా, కొన్ని కొంతమంది చెప్పినవి ఫాలో అవుతా. అట్లని అన్నీ బయట చెప్పినవే ఫాలో అవ్వను. అది అంతే, ఇంకా ఒక్కోసారి అట్లా అనమాట. ఇంకా ఫైనల్గా నాకైతే నిమజ్జనం అయిపోయిన తర్వాత ఒక్కటి వెళ్తే అనిపించింది. ఎప్పుడు దేవుణ్ణి పెట్టుకున్నా కూడా పసుపు ముద్ద పెట్టుకోకుండా నేనైతే ఎప్పుడు స్కిప్ చేసింది లేదు.
ఇలా అయితే
నేను వినాయక చవితి చేసుకోకున్నా కూడా ఆ ఉండ్రాళ్ళ తద్దిని సెలబ్రేట్ చేసుకొని కొంచెం తృప్తిగా అనిపించింది. సో మన ఇంట్లో ఏదైనా విఘ్నాలు ఉండి ఇట్లా చేసుకోలేకపోతే ఎప్పుడైనా కూడా మనము పెట్టుకోవచ్చు దేవుడికి అనేది. మనకి తృప్తి కలిగినప్పుడు ఎప్పుడు పెట్టుకున్నా దేవుడు స్వీకరిస్తాడు. అదే నా నమ్మకం.
Thank you for watching. See you in next video. Bye.